పొద్దున వీడియో చేశాను కదా, దానికి కొంతమంది ప్రతిస్పందిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకత ధోరణిలో ఉంటారు. అయితే మేము ఊరికేనే చెప్పమండి, ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటేనే దాని విషయంలో ప్రజలకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఏదో అట్టిగా ఊరికేనే చెప్పడం అంటూ ఉండదని మీకు చాలామంది వీళ్ళు జెన్యున్ పర్సన్ జెన్యున్ పర్సన్ కాబట్టి చూస్తుంటారనేది ప్రజలకు కూడా తెలుసు. కానీ కొంతమంది వాళ్ళు సగం సగం వీడియోలు చూసుకొని ఏదో ఒక ముచ్చట వినుకొని దానికి ప్రకారంగా కింద మెసేజ్లు చేస్తున్నారు. అయితే మీ అందరికీ ఒకటే విషయం అండి, ఏదైనా చెప్తే దానికి ఖచ్చితంగా ఒక ఇన్ఫర్మేషన్, ఒక క్లారిటీ ఉంటేనే మీకు వివరించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఏదో చెప్పాములే మీకు అందించాము ఏదో వీళ్ళు ఆయనతో ఆగవాగం చూడడానికి ఏముండదండి. వాస్తవంగా వాస్తవాలనే మనము ఎప్పటికీ అప్పటికి తెలుసుకునే ప్రయత్నం చే చేయడానికి మీ అందరికీ ముందుకు అయితే వస్తున్నామండి. అట్లనే ఊరికైనా కాదండి. ఈ పెన్షన్ల పెంపు విషయంలో ఖచ్చితంగా గవర్నమెంటు ఆలోచన తీసుకున్నది అనే విషయం కూడా మీ అందరికీ తెలియచేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేలకు పెరగనున్న పెన్షన్ అనే విషయంలో కూడా ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు అయితే ఇప్పటికే హామీలు అయితే అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే ఇవ్వడం అంటూ జరిగింది. ఇప్పటికే పలు పథకాలకు అమలు చేస్తున్న ప్రభుత్వం తాజాగా మరో కీలక గ్యారంటీని కూడా అమలు చేసేందుకు సిద్ధమైంది. మీ అందరికీ చెప్పాను, ఆరు గ్యారంటీలలో భాగంగా పెన్షన్ విషయంలో ఇప్పటి వరకు అది ఆ గ్యారంటీని నెరవేర్చలేదని కూడా మీకు చెప్పాను. ప్రతి ఒక్కటి ఆరు గ్యారంటీలో కొన్ని ఇచ్చారు, మహిళలకు ఇస్తానని ఇరవై ఐదు వందలు పక్కకు పెట్టి మిగతా ఫ్రీ బస్సు, వంట గ్యాసు, కరెంటు ఒక పథకం, ఈ విధంగా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను వీళ్ళు టచ్ చేసి వదిలేశారు. అవి కూడా పూర్తిగా నెరవేరలేదు. అందిన కాడికి అందుతుంది, పోయే కాడికి పోతుంది అది అనే చెప్పాను. కానీ ముట్టుకోని పథకం ఏదైనా ఉన్నది అంటే ఈ పెన్షన్ల పెంపు విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ముట్టుకోలేదని కూడా మీకు చాలా విషయాల్లో చెప్పాను. అయితే పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం ఫోకస్ పెట్టిందని కూడా మీకు పొద్దున చెప్పాను. తెలంగాణ ప్రభుత్వం సామాజిక భద్రత పెన్షన్ల మొత్తాన్ని పెంచాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఆరు గ్యారంటీలలో భాగంగా ప్రకటించిన ఈ హామీని వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచే అమలు చేయాలన్న లక్ష్యంతో కార్యాచరణ కొనసాగిస్తుంది. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు సహా వివిధ వర్గాలకు అందుతున్న పెన్షన్లకు పెంచేందుకు సాధ్యాసాధ్యాలపై, అంటే అది ఎంతవరకు బడ్జెట్ ఉండాలి, ఎంతవరకు కావాలనేది కూడా అధికారులు తర్జన భర్జన చేస్తున్నారు, సమీక్షిస్తున్నారు కూడా. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం ఆరంభం నుంచే ఈ పెన్షన్ల పెంపు అమలు చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా మీరు చాలామంది చూస్తున్నారు. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంత మేరకు పెరుగుతుందని కూడా చెప్తాను. నా రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలకా, లేదు అంటే నాలుగు వేల రూపాయలు నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేలకా, అందులో ఇంకేమైనా ఉన్నదా ట్రిక్స్ అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అందుకే లాస్ట్ దాకా చూడండి దయచేసి. అయితే ఖజానాపై ఎంత భారం పడుతుంది? ప్రస్తుత రాష్ట్రంలో పెన్షన్ల కోసం రెండు వేల ఇరవై ఐదుకు ఇరవై ఆరుకు సంబంధించిన ఆర్థిక సంవత్సరానికి పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అయితే కేటాయించడం అంటూ జరిగింది. కానీ లబ్ధిదారుల సంఖ్యకు పరిగణలోకి తీసుకుంటే ఎన్నికల హామీల ప్రకారం అన్ని పెన్షన్లు పెంచిన పరిస్థితుల్లో వార్షిక వ్యయం దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు పెడితేనే, బడ్జెట్లో ప్రవేశపెడితేనే ఈ పెన్షన్ల పెంపు జరుగుతుందనేది వాస్తవంగా మనం అర్థం చేసుకోవచ్చును. అయితే ఈ భారాన్ని బడ్జెట్లో ఎలా సమతుల్యం చేయాలన్న అంశంపై ఆర్థిక శాఖ కూడా విస్తృతంగా లెక్కలు వేస్తుంది. అయితే ప్రస్తుతం మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఒకేసారి రెండు వేల పదహారు నుంచి వెళ్ళి నాలుగు వేలకు పెం పెంచుకొని, అలాగే వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు ఇచ్చుకొని పెంచుకుంటే అధిక మొత్తంలో భారం పడే సూచన ఉన్నది. కాబట్టి, సూచన ఏంది, వాస్తవంగా భారం పడుతుంది. కాబట్టి పెన్షన్లు ఎంత మేర పెంచి పెంచాలన్న విషయంపై కూడా ప్రభుత్వము ఒక పలు రకాల ప్రయత్నాలలో ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం అందుతున్న మొత్తానికి ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చి పెంచుకుందామా, లేదు అంటే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి వరకు పెంచుకుందాం అంటే రెండు వేల పదహారు ఒక ఐదు వందల రూపాయలు పెంచితే రెండు వేల ఐదు వందల పదహారు రూపాయల మంది అందడం అంటూ జరుగుతుంది. అదే నా నాలుగు వేల పదహారు రూపాయలకు వికలాంగులకు ఇచ్చే పెన్షను ఒక ఐదు వందలు కలుపుకొని పెంచుకుంటే నాలుగు వేల ఐదు వందల పదహారు రూపాయలు అట్లా అందిద్దామా, లేదు అంటే రెండు వేల పదహారు రూపాయలకు ఇంకొక వెయ్యి రూపాయలు కలుపుకొని మూడు వేల పదహారు రూపాయలకు సాధారణ పెన్షను, అలాగే నాలుగు వేల పదహారు వికలాంగులకు ఇచ్చే పెన్షన్ ఇంకొక వెయ్యి రూపాయలు కలుపుకొని ఐదు వేల పదహారు రూపాయలకు పెంచి ఇస్తామా అనే ఆలోచనలో లోతైన విశ్లేషణ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నది. నిజానికి ఎన్నికల హామీలో భాగంగా రెండు వేల పెన్షన్ను నాలుగు వేల పెంచుతామని హామీ ఇచ్చినప్పటికీ అయితే ఒకేసారి పూర్తి స్థాయిలో పెంపు సాధ్యం కాకపోతే దశల వారీగా అమలు చేయాలన్న ఆలోచన కూడా పరిశీలనలు చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. కానీ ఆర్థిక సంస్థలకు బేరీజు వేసుకొని తుది నిర్ణయం తీసుకునే అవకాశం అయితే తొందరలోనే రాబోతుందండి. ప్రస్తుతం అమల్లో ఉన్న పెన్షన్లు రాష్ట్రంలో విద్యుత్ వృద్ధులు, వితంతువులు, నేతన్నలు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు నెలకు రెండు వేల పదహారు రూపాయల చొప్పున పెన్షన్ అందిస్తున్నారు. దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలకు అందిస్తున్నారు. ఈ డయాలసిస్ రోగులకు సహా ఇతర దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు పెన్షన్ అమలులో ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం సాధారణ పెన్షన్లు నాలుగు వేలకు, దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేలకు పెంచాల్సి ఉంది. కాబట్టి ఈ నిర్ణయం అయితే తీసుకుంటున్నది. అయితే బోగస్ పెన్షన్ల నియంత్రణ, కొత్త దరఖాస్తులు, బోగస్ పింఛన్లను అడ్డుకునేందుకు ఆధారు సీడింగ్, బయోమెట్రిక్ విధానాలకు మరింత కఠిన విధంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇలా ఆదా అయ్యే నిధులను పెరిగిన పెన్షన్లకు వినియోగించవచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఇటీవల కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన నేపథ్యంలో కొత్తగా అర్హత పొందిన వారి నుంచి కూడా పెన్షన్ దరఖాస్తులు స్వీకరించేందుకు ఏర్పాటు కూడా చేస్తున్నారు. పెరిగిన నిత్యావసరాల ధరలు, వైద్య ఖర్చులు నేపథ్యంలో పెన్షన్ల పెంపు వార్త లబ్ధిదారులు ఆశల ఆశలు పెం పెంపొందించుకునేందుకు మరి పెన్షన్లు ఎప్పటి నుంచి పెరగనున్నాయన్న దానిపై త్వరలోనే ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తున్నది. మీ అందరికైతే చెప్పాను కదా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎప్పటికప్పుడు జెన్యున్ న్యూస్ అనేది మీకు అంది అందించడం అంటూ జరుగుతుంది. కొద్దిగా గొప్ప కొంత కల్పితాలు ఉన్నప్పటికీ కూడా పూర్తిగా వందకు వంద శాతము జెన్యున్ న్యూస్ను అందించే ప్రయత్నం అయితే చేస్తామండి. కొంత కల్పితం కూడా ఉండి ఉండవచ్చును, ఎందుకంటే కాస్త మేము కూడా ఆలోచించుకొని ఈ విధంగా ఉంటే బెటర్ ఏమో, ఆ విధంగా చేస్తే బెటర్ ఏమో, ఒక ప్రజలకు ఒక మంచి సందేశాన్ని అందిస్తామనే ఆలోచనతో అయితే మేము ముందుకు ప్రతిరోజు వస్తున్నామండి. అది దయచేసి మీరు గ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ కొట్టండి. ఎందుకంటే కొంతమంది వ్యతిరేకత కూడా ధోరణిలో ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తుంటారు. దానికి మీరు లైక్ కొడితే అడ్డుకట్ట వేసిన వారు అవుతారు. ఇంకొక చాలా మందికి ఈ వీడియో అనేది వెళ్ళడం అంటూ జరుగుతుంది. అదేవిధంగా మీ బంధుమిత్రులు ఎవరంటే కూడా ఈ వీడియోను మీ గ్రూపులలో, వాట్సాప్ గ్రూపులలో కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా కాస్త ఊరట అనేవి ఇచ్చిన వారు అవుతారు. మీరు మర్చిపోకుండా ఈ ప్రయత్నం చేయండి. ఓకే, ఎప్పటికప్పుడు మీకైతే సందేశాలను అందిస్తూనే ఉంటాను. దయచేసి అర్థం చేసుకోండి.